Hello guys, welcome to Sai Kabaddi Telugu. Telugu Titans UP Yoddhas పైన 5 పాయింట్ల వ్యత్యాసంతో గెలిచి వాళ్ళు ఆడినటువంటి సెకండ్ మ్యాచ్లో ఓటమికి రివెంజ్ తీసుకున్నారని చెప్పాలి. తెలుగు టైటన్స్ సాధించినటువంటి అద్భుతమైనటువంటి విజయంలో కీలక పాత్ర పోషించాడు young and energetic raider Praful Zaware. ముఖ్యంగా లాస్ట్ రైడ్స్లో వెళ్ళి చాలా కీలకమైనటువంటి పాయింట్లని తెలుగు టైటన్స్కి అందించాడని చెప్పాలి. ఆల్అవుట్ అనుకున్నటువంటి సమయంలో చాలా ధైర్యంగా వెళ్ళి యంగ్ రైడర్ అయినప్పటికీ కూడా యూపీ యోధాస్ డిఫెన్స్ నుంచి పాయింట్స్ అయితే సాధించుకొచ్చాడు ప్రఫుల్ జవారే. ముఖ్యంగా ప్రఫుల్ జవారే సాధించినటువంటి ఈ పాయింట్స్ వల్లనే లాస్ట్ రైడ్లో భరత్ హుడా పైన అంత ప్రెషర్ లేదని చెప్పాలి. లేదంటే భరత్ హుడా కూడా ప్రెషర్లోకి వెళ్ళేవాడే. అండ్ తెలుగు టైటన్స్ కూడా ఈ మ్యాచ్ గెలుస్తుందా లేదా అని చెప్తే ప్రఫుల్ జవారీ రైడ్స్కి ముందు ఏమో అనుకున్నాం, కానీ ప్రఫుల్ జవారీ అద్దరగొట్టేశాడు. తన ఇంపాక్ట్ ఏంటో కోచ్ సాబ్కి చూపించేశాడు. ఇక ఈ మ్యాచ్లో కీలకమైనటువంటి పర్ఫార్మెన్సెస్ విషయానికి వచ్చినట్టయితే భరత్ హుడా యాజ్ యూజువల్గా టాప్ రైడర్గా తన పర్ఫార్మెన్స్తో దంచి కొడుతున్నాడని చెప్పాలి. ఈ మ్యాచ్లో కూడా 14 రైడ్ పాయింట్లు సాధించి టాప్ రైడర్గా, the best రైడర్గా రైడింగ్ విభాగాన్ని ఈ మ్యాచ్లో చాలా చక్కగా లీడ్ చేశాడు. అండ్ తన రైడింగ్ భారాన్ని విజయ్ మలిక్తో షేర్ చేసుకున్నాడు. విజయ్ మలిక్ కూడా ఈరోజు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్సెస్, ముఖ్యంగా 9 రైడ్ పాయింట్లు సాధించి భరత్ హుడాకి సరైనటువంటి సహకారాన్ని అందించాడని చెప్పాలి. ఇక డిఫెన్స్ విభాగంలో శుభం షిండే అదరగొట్టేశాడు. శుభం షిండే ఇవాల్టి మ్యాచ్లో హై ఫైవ్ సాధించాడు. 7 ట్యాకిల్స్ ఇనిషియేట్ చేస్తే 5లో విజయం సాధించి 5 ట్యాకిల్ పాయింట్స్తో హై ఫైవ్ సాధించినటువంటి టాప్ డిఫెండర్గా నిలిచాడు. వైస్ కెప్టెన్ పర్ఫార్మెన్సెస్ అయితే ఈరోజు వచ్చాయని చెప్పాలి శుభం షిండే నుంచి. ఇక శుభం షిండే తర్వాత డిఫెన్స్ విభాగంలో ఎవ్వరు కూడా అంతలా పర్ఫామ్ చేయలేదని చెప్పాలి. ముఖ్యంగా అంకిత్ జాగ్లాన్ భారీ అంచనాలు ఉన్నటువంటి ప్లేయర్ ఈ మ్యాచ్లో మాత్రం కొంచెం ఆఫ్ కలర్గా అనిపించాడు. అండ్ మిగిలినటువంటి డిఫెండర్స్ నుంచి కూడా అంతగా నోటెడ్ పర్ఫార్మెన్సెస్ అయితే ఇవాల్టి మ్యాచ్లో రాలేదని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రధానంగా ఏ ఒక్క డిఫెండర్ కూడా ఈ మ్యాచ్లో శుభం షిండే తప్పితే పర్ఫామ్ చేయలేదని చెప్పాలి. అభిదుహాన్కి ఒక్క ట్యాకిల్ పాయింట్ కూడా లేదు. అండ్ అదేవిధంగా అజిత్ పవార్ 2 ట్యాకిల్ పాయింట్స్ని మాత్రమే సాధించగలిగాడు. సో ఈ విధంగా చూసుకున్నప్పుడు శుభం షిండే అండ్ అజిత్ పవార్ ఇద్దరే కాంట్రిబ్యూట్ చేశారు, కానీ మిగిలినటువంటి డిఫెండర్స్ నుంచి ఎటువంటి కాంట్రిబ్యూషన్ లేదని చెప్పాలి. అండ్ అంకిత్ జాగ్లాన్ ఒకే ఒక్క ట్యాకిల్ పాయింట్ అయితే తనకి రేంజ్కి తగినటువంటి పర్ఫార్మెన్స్ అయితే ఇది కాదని చెప్పాలి. ఇక తెలుగు టైటన్స్ ప్లస్ మైనస్ గురించి ఈ మ్యాచ్లో మాట్లాడుకోవాలంటే గేమ్ని చక్కగా కంట్రోల్ చేశారు. అండ్ కోచ్ సాబ్ మంచి మనిషిని నమ్మి అవకాశం ఇచ్చారు. ప్రఫుల్ జవారిని నమ్మి అవకాశం ఇవ్వడం వల్లనే ఈ మ్యాచ్ తెలుగు టైటన్స్ వశమైందని చెప్పాలి. మొత్తానికైతే 5 పాయింట్ల విక్టరీతో యూపీ యోధాస్ పైన చాలా విజయవంతంగా సునాయాసంగా రివెంజ్ అయితే తీసుకుంది తెలుగు టైటన్స్. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.